దేవుని వాక్యాన్ని చదువుకుందాం. ఆది కాండము ముప్పై ఏడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము నుండి ఇరవై మూడు వరకు మనం దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించుకుందాం. ఇక్కడ ఒక కుటుంబము కనబడుతూ ఉంది. యాకోబు యొక్క సంతానము పదకొండు మంది మనం చూస్తుంటే వారు మందలు మేపుతా ఉన్నారు. తర్వాత యోసేపు ఉన్నాడు. మరి ఆయన తన తండ్రి యోసేపును పిలిచి, అయ్యా, సహోదరుల యొద్దకు వెళ్ళుము, వారు మందను మేపుచున్నారు, వారు ఎక్కడ ఉన్నారు, ఏంటి, క్షేమంగా ఉన్నారా లేదా తెలుసుకొని నాకు వర్తమానం తెమ్మని చెప్పి యాకోబు యోసేపును పంపుతూ ఉన్నాడు. మరి ఇక్కడ మనం చూస్తున్నప్పుడు తన అన్నలు పలానా ప్రాంతంలో మందను మేపుతున్న సంగతి కొందరు మార్గస్థులు యోసేపు చెప్పగా యోసేపు విని ఆ ప్రాంతానికి వెళ్తున్నప్పుడు పద్దెనిమిది వచనం నుంచి మనం చూస్తే అర్థమవుతుంది. అతడు దగ్గరకు రాకమునుపే దూరము నుండి అతను చూసి అతని చంపుటకు దురాలోచన చేసిరి. ఎంత దుర్మార్గమో చూడండి. సంత అన్నలే దూరము నుంచి చూస్తున్నారు. అతడు దగ్గర రాకముందుకే దూరం నుండి చూసి చంపాలని దుర ఆలోచన కలిగి ఉన్నారు. ఈనాడు కూడా కుటుంబాలలో ఇవే కనబడుతున్నాయి. అన్నదమ్ములు కొట్టుకోవడము, చంపుకోవడము, తర్వాత బంధుమిత్రులు, అక్క చెల్లెళ్ళు, అనేకులు ఇవే జరుగుతూ ఉన్నాయి. అంటే దుష్టుడు ఏం చేస్తున్నాడు అంటే అన్నదమ్ముల మధ్యల, అక్క చెల్లెల మధ్యల, బంధుమిత్రుల మధ్యల, కులాల మధ్యల గొడవలు పెట్టించి ఏదో రకంగా వారిని చిత్రహింసలు పెట్టి ఏదో రకంగా వారిని కఠినపరిచి వారి ఆత్మలను నరకానికి ఏ రకంగా తీసుకెళ్ళాలని వాడు ఆలోచన కలిగి ఉన్నాడు. వాడే దొంగ. కాబట్టి ఇక్కడ చూడు, సొంత సహోదరునే చంపాలని చూస్తున్నారు. కనీసం ప్రేమ ఉండాలి కదా, కనికరం ఉండాలి కదా. వాడు మన తమ్ముడు, వాడిని మనం ఎలా చేస్తాం, అలా చేయకూడదు. కానీ ఆలోచన ఉందా? లేదు. నేడు చూడు, తల్లిదండ్రులు పిల్లలను కొడుతున్నారు, చంపేస్తున్నారు. ఇవన్నీ జరుగుతున్న ఈ లోకంలో నీవు నేను జీవిస్తున్నాం. ఒకవేళ నీ వారే నిన్ను చంపాలని దుర దుర ఆలోచన కలిగి ఉన్నారా? భయపడకము. దేవుడు నీ జీవితము ఏ స్థితిలో ఉంచాలని అనుకుంటున్నాడో దాని వైపు చూడు. మరి యోసేపు ఎక్కడ కూడా కృంగిపోలేదు, బలహీనుడిగా కాలేదు. ఎందుకంటే దేవుణ్ణి మీద హండ్రెడ్ పర్సెంట్ విశ్వాసం కలిగి ఉన్నాడు, నిరీక్షణ కలిగి ఉన్నాడు. నాకేమి కాదో దేవుడు నాతో ఉన్నాడని ఒక ఆలోచన కలిగి ఉన్నాడు. చూడండి, అతను చంపుటకు దురాలోచన చేసిర్రి. చూసారా, ఏదో ఒక ఆలోచన చేశారు. మరి ఈనాడు కూడా నీ సొంత వారే నీ మీద దురాలోచన చేస్తున్నారా? నిన్ను చంపాలని చూస్తున్నారా? నిన్ను వేధించాలని చూస్తున్నారా? నిన్ను గాయపరచాలని బాధపరచాలని చూస్తున్నారా? భయపడకుము, ప్రభునందు విశ్వాసముంచుము, ప్రభును నమ్ముము, ప్రభువైపు చూడుము. దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, నీవు దేవుడికి ప్రీతికరంగా ఉంటే శత్రువును సహా దేవుడు మిత్రులుగా చేస్తాడట. ఆయన మనసు వాళ్ళకి ఇస్తాడు, ఆయన ఆలోచన వాళ్ళకి ఇస్తాడు. అప్పుడు ఆయన వారిని మనసును మార్పును తీసుకొస్తాడు. అందుకే మారు మనసు పొందుడి అని యేసుక్రీస్తు ప్రభువారు చెప్పాడు. కాబట్టి ఇక్కడ ఇది చూసినప్పుడు చూడు, సరే అక్కడికి వెళ్ళాడు, అతన్ని కొట్టారు, అతన్ని రకరకాలు హింసించారు, అన్ని రకాలుగా చేశారు. కానీ దేవుడు పక్షపాతి కాడు కదా, దేవుడు అన్యాయస్తుడు కాదు కదా. కానీ యోసేపు యొక్క నీతిని బట్టి, భక్తిని బట్టి దేవుని మీద ఏ రీతిగా ఆనుకుంటున్నాడో ఇక్కడ మనం చూస్తూ దేవుడు అతన్ని ఏ స్థితిలో తీసుకొచ్చాడో మనం చూద్దాం. ఆది కాండము నలభై ఒకటవ అధ్యాయము మనం ముప్పై ఏడు నుండి మనం చూస్తున్నప్పుడు ఇక్కడ మనకు కనబడుతూ ఉంది. నలభై ఒకటవ వచనం వరకు చూద్దాం. దేవుని ఆత్మగల మనిషిని కనుగొనగలమా? చూసారా, తన సేవకులతో మాట్లాడుతున్నాడు, తన అంతఃపురంలో ఉన్న అక్కడున్న వారందరితో మాట్లాడుతున్నాడు. ఇతని వలె చూసారా, నిన్ను మనుషులు హింసించవచ్చు, నీ వారు హింసించవచ్చు, నిన్ను గాయపరచవచ్చు, ఇతని వలె దేవుని ఆత్మగల మనిషిని కనుగొనగలమా? మొదటిది, దేవుడిదంతా నీకు తెలియపరిచాను గనుక. చూసారా, దేవుని నామము అక్కడ హెచ్చించబడుతుంది. దేవుడు ఇదంతా నీకు తెలియపరిచాడు కనుక. మూడోది, నీ వలె వివేక జ్ఞానము గల వివేక జ్ఞానము గలవారు ఎవరును లేరు. మూడోది చూసావా, నీలాగా వివేక జ్ఞానం గలవారు ఎవరు లేరు నా దగ్గర. మూడోది చెప్తున్నాడు. నాలుగోది చెప్తున్నాడు, నీవు నా ఇంటికి అధికారివై ఉండవలెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏమంటున్నాడు? నీవు నా ఇంటికి అధికారము కలిగి ఉండవలెను అని చెప్తున్నాడు. తర్వాత నా ప్రజలందరూ నీకు విధేయులయ్యుందురు చెప్తున్నాడు. నా ప్రజలందరూ ఏమంటారు? నీకు విధేయులై ఉంటారు.
మరి యోసేపును చూడు, ఎంత అద్భుతమో. అతను చెరసాలేసినప్పుడు ఐగుప్తులు ఎంత హింసించారు, తన సొంత అన్నలు ఎంత ఎంత హింసించారో ఇప్పుడు చూస్తుంటే తన అన్నలు దేవుడు తీసుకొచ్చాడు, ఆయన దగ్గర తీసుకొచ్చాడు. ఇక్కడ వీళ్ళు విధేయతలు ఉంటారని చెప్తున్నాడు. ఇప్పుడు నలభై రెండవ అధ్యాయంలో మనం చూద్దాం. ఆరో వచనం చూస్తే అర్థమవుతా ఉంది. యోసేపు సహోదరులు వచ్చి ముఖములు నేలను మోపి అతనికి వందనము చేసిరి. దేవునికి స్తుతి, మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ఆమేన్, ఆమేన్. చూసావా, యోసేపు దేవునితో ఉన్న సహవాసాన్ని బట్టి ఇప్పుడు దేవుడు హింసించిన వారిని, గాయపరిచిన వారిని, దుఃఖపరిచిన వారిని తన పాదాల ముందు తీసుకొచ్చాడు. అది ఆయన గొప్పతనం. నీ వారు నిన్ను వేధించవచ్చు, చంపొచ్చు, కానీ దేవుడు నిన్ను ఏ స్థితిలో పెడుతున్నాడో చూడు. ప్రార్థన. కన్న తండ్రి, నీకు వందనాలు. విన్న మాటలు బట్టి మీకు స్తుతి, మీకు మహిమ కలుగునుగాకని అడుగుచున్నాం. ఈ మాటలు దుష్టుడు ఎత్తుకపోకుండా సహాయము చేయవలసిందిగా అడుగుచున్నాం తండ్రి, నీకు వందనాలు. యోసేపు జీవితంలో మీరు చేసిన కార్యాలు బట్టి వందనాలు. మా జీవితంలో మీరు చేయబోతున్న కార్యాలు బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం, మిమ్మల్ని ఘనపరుస్తున్నాం. ప్రార్థన విని జవాబిచ్చినందుకు వందనాలు. యేసు నామములో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనందరిని దీవించునుగాక. ఆమేన్.